దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నత కృపలో మనం అందరం బాగున్నాం. కృప వెంబడి కృపలో మనం నడిపించబడతా ఉన్నాం. దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నారు. ఈ అంత్య దినాలలో, ఈ చివరి దినాలలో, ఈ ప్రమాదకరమైన దినాలలో తన అదృశ్యపు హస్తం మనకు తోడుగా ఉంచి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. తండ్రి తన బిడ్డలకు ఏది చేస్తే ఆ బిడ్డలు సంతోషపడతారో అంతకంటే ఎక్కువగా దేవుడు మన పట్ల చేయటానికి, జరిగించటానికి ఇష్టపడిన ప్రేమ కలిగిన దేవుడుగా ఉన్నారని చెప్పుట్లో సంతోషిస్తున్నాను. రండి, ఈ దినము కూడా ఒక మాటను మనము ధ్యానించుదాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనము చదువుకోగలిగితే, నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని యొక్క మాటను మనం అర్థం చేసుకోవాలి. ఈ దినాలలో యోసేపు జీవిత చరిత్రను గురించి మనము మనము ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క సమాచారం వినబడినప్పుడు, దేవుని యొక్క సంగతి అతని దగ్గరకు వచ్చినప్పుడు, దేవునితో అతడు యొక్క సహవాసాన్ని కుదుర్చుకున్నప్పుడు, దేవునికి అతడు విధేయత చూపినప్పుడు, ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ, ఎన్నో పోరాటాలు ఎదురైనప్పటికీ, మళ్ళీ మరి క్లిష్ట కష్ట పరిస్థితి ఎదురుగా వచ్చినప్పటికీ నెమ్మది కలిగి ఉన్నాడు. నా దేవుడు సమస్తమును చూస్తున్నాడు, నా దేవుడు చూసుకుంటాడు, నా దేవుని మీద నేను ఆధారపడుతున్నాను. అది బానిస అయిన పోతీఫరు ఇల్లు కావచ్చు, బానిస ఇంట్లో బానిసగా ఉన్న ఆ పరిస్థితి కావచ్చు, చెరసాల వేయబడ్డాడు అన్యాయంగా. ఆ పోతీఫరు భార్య శోధించి యోసేపుని చెరసాల్లో వేయించింది. మరి అన్యాయంగా శిక్షను అనుభవిస్తున్నాడు. అక్కడ కూడా కలవరపడలేదు. ఏడుపులు పెడబొబ్బలు పెట్టి, ఓ దేవుడా ఎక్కడున్నావు, ఏంది నాకు ఈ అన్యాయం జరిగింది, ఏంది నా పరిస్థితి అని చెప్పి మరి దేవుని మీద నిష్ఠూర పడలేదు. కానీ దేవునికి అప్పగించుకొని నెమ్మదిగా ఉన్నాడు. కారణం, దేవుని యొక్క వాతావరణం అతడు వంట పట్టించుకున్నాడని మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క విషయం మనకు అర్థం కావాలి ప్రియ దేవుని బిడ్డలారా. అది కల కావచ్చు, దర్శనం కావచ్చు, వాక్యం చదువుతున్నప్పుడు కావచ్చు, వాక్యం వింటున్నప్పుడు కావచ్చు, దేవుని యొక్క సమాచారం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం విధేయత చూపాలి. విధేయత చూపి దేవుని యొక్క ఆశీర్వాదం మనం అనుభవించాలి. ఉపదేశమును అంగీకరించేవాడు, అంగీకరించడం అంటే విధేయత చూపటం, విధేయతలో ఉన్న ఆశీర్వాదం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో సంగతులు కొంతమందికి తెలుస్తాయి కానీ విధేయత చూపరు, అంగీకరించరు.
ఆ మాకు తెలుసులే అంటారు, లేకపోతే మాకు వచ్చులే అంటారు, మాకెవరు చెప్పనవసరం లేదులే అంటారు. కారణం వారి యొక్క అవిధేయత అడ్డుపడి వారిని వారి సాక్ష్య జీవితమును మరి డ్యామేజ్ చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని వల్ల దేవుడు మంచివారు. యోసేపు జీవిత చరిత్రలో ఎంత గొప్ప మేలు, ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప ఉన్నతమైన స్థితి యోసేపు అనుభవించున్నాడో విధేయత ద్వారా మనం చూడగలం. యవన బిడ్డ, దేవుడు చాలా మంచివారు అయి ఉన్నారు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు. నీవు కూడా ఆయన ఉపదేశం, ఆయన యొక్క సంగతి, మరి ఆయన యొక్క వాతావరణంలో పెంచబడుచు నీవు దీవించబడాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ మాటలు నువ్వు ఏ స్థలంలో ఉండి వింటున్నావో దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఒక చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభు, మా దేవ, మీ గొప్ప కార్యములు వినిన ప్రతి బిడ్డ జీవితంలో జరిగించండి తండ్రి. నెమ్మదితో, ఆయన ఆశీర్వాదముతో, సమృద్ధితో, సంతోషముతో మీ అడుగుజాడలు నడుచున్నట్లుగా ప్రియులను దీవించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలన్నింటిలో తోడై ఉండమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువును మనకందరికీ, దేశంలో సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.